Hi, welcome to hashtag U. నేను మీ Manoj. Reserve Bank of India banking వ్యవస్థలో అనేక మార్పులు చేసింది. బ్యాంకు ఖాతాలకు సంబంధించి కొత్త నిబంధనలను జనవరి ఒకటి నుంచి అమల్లోకి తేనుంది. సో ఇది లక్షలాది ఖాతాదారులపై ప్రభావం చూపుతుంది. ఆర్బీఐ సూచనల ప్రకారం మూడు ప్రత్యేక రకాల ఖాతాలు మూసివేయబడుతున్నాయి. సో మోసాల కేసులను అరికట్టేందుకు ఆర్బీఐ ఈ చర్య తీసుకుంటుంది. దీంతో బ్యాంకింగ్ రంగంలో పారదర్శకత అంటే ట్రాన్స్పరెన్సీ, సెక్యూరిటీ ఇంకా రెండు పెరుగుతాయి. సో కొత్త నిబంధనలతో మోసాల ప్రమాదం కూడా తగ్గుతుంది. ఈ మార్పుల గురించి ముందుగానే తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి నిజంగా చాలా ముఖ్యం. తద్వారా మీరు మీ ఖాతా క్లోజ్ అవ్వకుండా చేసుకోవచ్చు. దీని ద్వారా ప్రస్తుత డిజిటల్ ప్రపంచంలో సైబర్ నేరగాళ్లు ప్రజల బ్యాంకు ఖాతాలోని సొమ్మును దోచుకోవడానికి గద్దల్లాగా ఎగబడుతున్నారు. సో వారు మెసేజ్లు, ఈమెయిల్లు, సోషల్ మీడియా పోస్టుల్లో ప్రమాదకరమైన లింకులను పోస్ట్ చేయడం ద్వారా వ్యక్తుల సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నిస్తున్నారు. లేదంటే ఫోన్ కాల్స్లో అమాయకుల నుంచి బ్యాంక్ ఇంకా వ్యక్తిగత వివరాలు రాబట్టేందుకు కూడా ఎంతో ప్రయత్నిస్తున్నారు. అప్పుడు వారు ఖాతా నుంచి అదృశ్యమవుతారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అప్పటికే ఓటీపీ చెప్పుకుని డబ్బులు వెళ్ళిపోతాయి కాబట్టి. సో ఇలాంటి వాటిని అరికట్టేందుకు కస్టమర్లకు మెరుగైన సేవలు అందించేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక చర్య తీసుకుంటుంది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి బ్యాంకింగ్ వ్యవస్థలో కొత్త నిబంధనలను అమలు చేస్తుంది. రిజర్వ్ బ్యాంక్ జనవరి ఒకటి నుంచి మూడు రకాల బ్యాంక్ ఖాతాలను మూసివేస్తుంది. ఇది బ్యాంకింగ్ను మరింత సురక్షితంగా ఇంకా పారదర్శకంగా సమర్థవంతంగా చేస్తుంది. సో కస్టమర్లను డిజిటల్ బ్యాంకింగ్ని ఉపయోగించమని ప్రోత్సహించడం, వారి కేవైసీ వివరాలను అప్డేట్ చేయడం దీని లక్ష్యం. సో కొత్త సంవత్సరంలో అమల్లోకి వచ్చే కీలక నియమాలు అవి బ్యాంక్ కస్టమర్లను ఎలా ప్రభావితం చేస్తాయనే వివరాలు తెలుసుకుందాం. సో డార్మెంట్ అకౌంట్లు ఇవి చాలా కాలం పాటు సాధారణంగా రెండేళ్ల పాటు ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగని అకౌంట్లు క్లోజ్ అయిపోతాయి. సో ఇంకా ఇన్యాక్టివ్ అకౌంట్స్ కనీసం ఒక సంవత్సరం పాటు ఇన్యాక్టివ్గా ఉన్న అకౌంట్లు మొత్తం క్లోజ్ అయిపోతాయి. అండ్ జీరో బ్యాలెన్స్ అకౌంట్లు ఇవి ఎలాంటి డిపాజిట్ లేదా యాక్టివిటీ లేకుండా కనీసం మినిమం ట్రాన్సాక్షన్ కూడా లేకుండా ఉన్న అకౌంట్లు మొత్తం క్లోజ్ అయిపోతాయి. సో ఆర్బీఐ ఎందుకు ఈ ఈ కీలక మార్పులు చేస్తుందంటే ఇన్యాక్టివ్ ఖాతాలు దుర్వినియోగం లేదా మోసానికి గురే అవకాశం ఉంది. సో వాటిని మూసివేయడం వల్ల సిస్టమ్ సురక్షితంగా ఉంటుంది. అలాగే చాలా కాలంగా ఉపయోగించని ఖాతాలను తొలగించడం వల్ల బ్యాంకులు తమ కార్యకలాపాలను మెరుగ్గా నిర్వహించగలుగుతాయి. తమ కస్టమర్లను కేవైసీ అప్డేట్ కూడా చేయిస్తారు. సో డిజిటల్ బ్యాంకింగ్ సేవలను కూడా ఉపయోగిస్తారు. యాక్టివ్ ఖాతాల వినియోగంతో బ్యాంకులు తమ కస్టమర్ల అప్డేట్ వివరాలను నిర్వహిస్తాయి. బ్యాంక్ కస్టమర్లపై ప్రభావం ఇంకా బ్యాంక్ కస్టమర్లు తమ ఖాతాలను మూసివేయకుండా నిరోధించడానికి కొన్ని చర్యలు తీసుకోవచ్చు. సో కేవైసీ వివరాలు అప్డేట్ చేయండి, మీ వ్యక్తిగత వివరాలు అప్డేట్ అయ్యాయని నిర్ధారించుకోండి అని బ్యాంక్ ద్వారా ధృవీకరించబడ్డాయో లేదో క్రాస్ చెక్ చేయండి. క్రమం తప్పకుండా లావాదేవీలు నిర్వహించండి. చిన్న లావాదేవీలు కూడా మీ ఖాతాను యాక్టివ్గా ఉంచుతాయి. సో జీరో బ్యాలెన్స్ ఖాతాలను కూడా మూసివేయకుండా నిర్వహించాలి. సో కొత్త నిబంధనకు అనుగుణంగా సౌలభ్యం కోసం ఆన్లైన్ ద్వారా మొబైల్ బ్యాంకింగ్ సేవలను కూడా ఉపయోగించండి. ఈ నిబంధనలు అమలు చేయడంలో బ్యాంకులదే కీలక పాత్ర. సో వారు కొత్త నిబంధనల గురించి కస్టమర్లకు తెలియజేయాలి. వారి ఖాతాలను సక్రియంగా ఉంచడంలో వారికి సహాయపడాలి. డిజిటల్ బ్యాంకింగ్ గురించి నిజంగా అవగాహన కల్పించాలి. సో ఆర్బీఐ తీసుకున్న ఈ కీలక నిర్ణయం గురించి మీరు అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.